హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే ప్రభో. వీక్షాం మే దిశ చాక్షుషీం సకరుణాం దివ్యైశ్చిరం ప్రార్థితాం శంభో లోకగురో మదీయ మనసః సౌఖ్యోపదేశం కురు. ఓ శంకర, జగద్గురు ప్రభు, నేను నీ పాదపద్మములను ఆరాధిస్తున్నాను. ప్రతిదినము పరమపురుషుడవైన నిన్ను ధ్యానిస్తున్నాను. ఈశ్వరుడవైన నిన్ను శరణు పొందుతున్నాను. వాక్కుచే నిన్నే యాచిస్తున్నాను. దేవతలచే చిరకాలముగా ప్రార్థింపబడిన కరుణతో కూడిన నీ దృగ్దీక్షను నాపై ప్రసరింపజేయుము. తరువాత సౌఖ్యముగాను ప్రశాంతముగాను ఉండేటట్లు నా మనస్సునకు బ్రహ్మోపదేశాన్ని చేయుము. వస్త్రోద్ధూత విధౌ సహస్రకరతా పుష్పార్చనే విష్ణుతా గంధే గంధవహాత్మతాన్న పచనే బర్హిర్ముఖాధ్యక్షత పాత్రే కాంచన గర్భతాస్తి మయి చేద్బాలేందు చూడామణే శుశ్రూషాం కరవాణి తే పశుపతే స్వామిన్ త్రిలోకీ గురో. ఓయి సర్వవ్యాపక ఈశ్వర, నీకు వస్త్రోపచారము చేయటానికి వేయి చేతులు గల సూర్యుడు కావాలి. నీకు పుష్పోపచారము చేయటానికి సర్వవ్యాపకుడైన విష్ణువు కావాలి. నీకు గంధోపచారము చేయటానికి గంధవహుడు అనగా వాయుదేవుడు కావాలి. వంట చేసి నీకు నైవేద్యము పెట్టడానికి అగ్నిముఖాధ్యక్షుడైన ఇంద్రుడు కావాలి. నీకు అర్ఘ్యపాత్రను సమర్పించడానికి హిరణ్యగర్భుడు కావాలి. అటువంటి సూర్యుడను, విష్ణుమూర్తిని, వాయుదేవుడను, దేవేంద్రుడను, హిరణ్యగర్భుడను అయితే తప్ప నీకు నేను ఉపచారములు చేయటం నా తరము కాదు. కాబట్టి నీకు నేను నమస్కారములు మాత్రమే చేస్తాను.